సుధీర్ రష్మిల పెళ్లి ఆపడం మీ వల్ల కాదు అంటూ కూడా షాకింగ్ కామెంట్స్ చేశారట గ్లోబల్ స్టార్ రామ్ చరణ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రామ్ చరణ్ గురించి ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న హీరోలందరికంటే అతి తక్కువ సినిమాలు తీసి అతి తక్కువ టైంలోనే మంచి పాపులేషన్ని సంపాదించుకున్నాడు రామ్ చరణ్. దాంతో ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. త్రిబుల్ ఆర్ మూవీతో మరి ఆస్కార్ విన్నర్గా నిలబడి ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్స్ని సంపాదించుకున్నాడు రామ్ చరణ్. ఇక అప్పటి నుంచి కూడా సుధీర్ రష్మిలు కూడా తనకి బిగ్ ఫ్యాన్ ఆఫ్ అని చెప్పాలి. సుధీర్ రష్మిలకి రామ్ చరణ్ అంటే చాలా చాలా ఇష్టం అట. ఇక ఎట్లనైనా సరే ఖచ్చితంగా ఇంటికి వెళ్ళి సాధారణంగా ఆహ్వానించాలి అని చెప్పడంతో రామ్ చరణ్ వారిని కలవలేదు. ఇక కలవకపోవడంతో చాలా నిరుత్సాహానికి గురై రావడం, వెంటనే వచ్చి రామ్ చరణ్కి ఫోన్ కాల్ చేయడంతో ఖచ్చితంగా మీ పెళ్ళి సుఖ సంతోషాలతో జరగాలి, ఎలాంటి విషయం కావాలన్నా సరే నేను హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను, మీరు మాత్రం జాగ్రత్త అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. మీ పెళ్ళి ఆపడం ఎవరి తరం కూడా కాదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రామ్ చరణ్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.